శ్రీమాత్రే నమః. రాబోయే ఆరు నెలలు ఈ మూడు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. అయితే ఆ మూడు రాసుల వారు ఎవరో, ఎందుకు వారికి అంత అదృష్టం దరిచేరబోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భారతీయ మత గ్రంథాలలో శనిదేవుడు న్యాయదేవుడిగా పరిగణించబడ్డాడు. శనిదేవుడు ఎలాంటి కర్మలు చేస్తే అదే ఫలితాన్ని ఇస్తాడని అంటారు. శనిదేవుడు సంతోషించిన తర్వాతే అతను తన జీవితంలోని అన్ని కష్టాలను తొలగిస్తాడని మరియు అతను ఎవరితోనైనా కోపంగా ఉంటే అతని జీవితంలో కష్టాలు మొదలవుతాయని నమ్ముతారు. అయితే శనిదేవుడు తరచుగా రాశిని మారుస్తూనే ఉంటాడు. ఇలా రాశిని మారుస్తున్న ప్రతిసారి దాని ప్రభావం పన్నెండు రాశులపై పడుతుంది. జ్యోతిష్యుల ప్రకారం శనిదేవుడు జూలై పన్నెండున మకర రాశిలోకి ప్రవేశించాడు. వారు ఇప్పుడు వచ్చే ఆరు నెలల పాటు ఈ రాశిలోనే సంచరిస్తారు. అంతకుముందు ఏప్రిల్ నుండి జూలై వరకు తన సొంత గుర్తు కుంభంలో ఉన్నాడు. ఇప్పుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో మూడు రాశుల అదృష్ట దశ మొదలవుతుంది. ఆ మూడు అదృష్ట రాశులేవో తెలుసుకుందాం. వచ్చే ఆరు నెలలు ఈ రాశుల వారికి మహర్దశ మొదలవబోతుంది. అందులో మొదటిది మీనరాశి. శనిదేవుడి రాశిలో మార్పు కారణంగా ఈ రాశి వారికి వ్యాపారంలో చాలా లాభాలు వస్తాయి. వారు కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. లాభదాయకమైన వ్యాపారంలో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ సమయంలో వారి ఆదాయానికి కొత్త వనరులు కూడా సృష్టించబడతాయి. రాబోయే ఆరు నెలలు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాశి వారు తమ దుబారా ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. కోర్టు కేసులోనూ విజయం సాధిస్తారు. అందులో రెండవది ధనుసు రాశి. ఈ రాశి వారికి వచ్చే ఆరు నెలలు మంచిగా ఉండబోతుంది. వారు ఉద్యోగాలు, వృత్తులలో ప్రమోషన్ పొందవచ్చు. ఎక్కడైనా మొండి బకాయిలు లాంటివి ఉంటే ఆ డబ్బును తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. పిల్లల చదువుల విషయంలో వారికి భరోసా ఉంటుంది. కుటుంబంలో అందరి ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యంతో పాటు ధనవంతులు కూడా కావచ్చు. వారు తమ మాటలను అదుపులో ఉంచుకోవాలి. ఇది వారి జీవితంలో గందరగోళాన్ని కలిగిస్తుంది. అందులో మూడవది వృషభ రాశి. మకర రాశిలో శనిదేవుడి సంచారం ఈ రాశి వారికి వరంలా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు రాబోయే ఆరు నెలల్లోపు ఏదైనా కొత్త పనిని ప్రారంభించగలరు. వారికి కొత్త జాబ్ ఆఫర్స్ కూడా రావచ్చు. వారి ఇంట్లో ఎక్కడి నుంచో అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో డబ్బు వచ్చి చేరవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆర్థిక పరంగా ఎలాంటి లోటు ఉండదు. ఈ మూడు రాశుల వారికి రాబోయే ఆరు నెలల్లో మహర్దశ కలగబోతుంది. వీరు ఏం చేసినా అన్నింటా విజయమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.